మన కాదాంబరిలో ప్యూర్ వింటేజ్ బుటాస్ అండి. కాదాంబరి అంటే నేటి తరానికి ఈ- ఈ వింటేజ్ని పరిచయం చేయడానికి పుట్టిన కాదాంబరి సిల్క్ అండి. సో ఒకసారి మనం ఈ కలెక్షన్ చూద్దామండి. సో ఈ సారీ అంతా కూడా మనకి ప్యూర్ కంచి బార్డర్. మీకు బార్డర్ని చూస్తేనే తెలిసిపోతుంటుంది, ప్యూర్ కంచి బార్డర్ అండి. ఒకసారి బార్డర్ని డీటెయిలింగ్గా చూడండి. ప్యూర్ వింటేజ్ కంచి బార్డర్. ఇదంతా కూడా మనకి ఓన్లీ తమిళనాడులో మాత్రమే మ్యానుఫ్యాక్చరింగ్ అవుతూ ఉంటుంది. సో ఈ శారీలో ప్యూర్ పట్టు ఉంటుందండి. సో మునియా బార్డర్తో శారీని బ్యూటిఫుల్గా సింపుల్గా డిజైన్ చేశారు. ఇటువంటి శారీస్ అన్ని మన కాదాంబరిలో ప్రైస్ ఎంతో తెలుసా అండి? సో ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు just thirteen thousand three hundred ninety nine rupees అండి. Thirteen thousand three hundred ninety nine rupees. For example మీరు ఈ శారీ సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, మీకు ఎంటైర్ కాదాంబరిలో నచ్చిన శారీని ఫ్రీగా తీసుకోవచ్చు సేమ్ ప్రైస్కి. లేదు మాకు ఇంకొక హై ప్రైస్లో శారీ నచ్చింది అన్నారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది థర్టీన్ థౌజండ్ మీకు ఫిఫ్టీన్లో నచ్చింది అనుకోండి, టూ థౌజండ్ రూపీస్ పే చేసుకొని కూడా తీసుకోవచ్చు. రూల్ ఏం లేదు, ఈ చీరే తీసుకోవాలి ఆ చీరే తీసుకోవాలనే రూల్ ఏం లేదు. ఎంటైర్ కాదాంబరిలో మీకు నచ్చిన శారీని పిక్ చేయొచ్చు. For example beautiful small border, ఈ మధ్య చూడ్డానికి కూడా మనకి దొరకని ప్యూర్ వింటేజ్ స్మాల్ బార్డర్ అండి. ఈ ప్రైజెస్ అన్నీ కూడా చాలా రీజనబుల్ ఉన్నాయి. సో ఈ సారీ ప్రైస్ వచ్చేసి జస్ట్ మనకి సిక్స్ థౌజండ్ చేంజ్లోనే వస్తుందండి. నేను ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత ఇవన్నీ చెప్తున్నానండి. ప్యూర్ లైట్ వెయిట్ పట్టు ఇవన్నీ కూడా. సో చక్కటి గద్వాల్ గ్యాపింగ్ బార్డర్. అసలు ఈ సారీ అయితే ఇక మాటలు లేవన్నమాట, ఎంత బ్యూటిఫుల్గా ఉంది ఈ సారీ. ఆనంద బ్లూ. జస్ట్ శాంపిల్కి కొన్ని మాత్రమే చూపి చూపిస్తున్నాను నేను. So next variety beautiful brown and maroon colour combination, rudraksha checks డిజైన్స్తో శారీ చాలా బాగుంది. ఎక్సలెంట్ శారీస్ అండి ఇవన్నీ కూడా, సూపర్ శారీస్, చాలా చాలా బాగున్నాయి. ఇలా బుటా విషయానికి వస్తే ఆరు వేల నుంచి తొమ్మిది వేల తొమ్మిది వందల వరకు మీకు ఎన్నో వెరైటీస్, వందల కొద్ది వెరైటీస్ ఉన్నాయండి. నేను కొన్ని మాత్రమే మీకు శాంపిల్ చూపిస్తున్నాను. ప్యూర్ వింటేజ్ బుటాలో అదర్ డిజైన్ అండి. మీకు రుద్రాక్ష అండ్ పికాక్ అండ్ మ్యాంగోతో శారీని బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు. బ్రింజాల్కి బాటిల్ గ్రీన్ కలర్ ఇచ్చి చాలా చక్కగా ఈ శారీని డిజైన్ చేశారు. కంప్లీట్గా వింటేజ్ కలెక్షన్, పాతకాలపు డిజైన్స్ని కొత్తదనానికి అందించేలాగా చాలా చక్కగా ఈ శారీని డిజైన్ చేశారు. అలాగే వైన్ కాంబినేషన్, సేమ్ డిజైన్లో వైన్ కాంబినేషన్ అండి. కాదాంబరి అంటేనే మనకి ఒకప్పటి పాతకాలపు డిజైన్స్ని ట్రెండింగ్ చేంజ్ చేస్తూ మనం ఈ తరానికి అందించేలాగా ఈ ఈ శారీస్ అన్నిటిని కూడా మన హైదరాబాద్కి కాదాంబరి వాళ్ళు లాంచ్ చేశారు. మంచి బాటిల్ గ్రీన్ అండి. అలాగే లావెండర్కి రెడ్, చక్కటి బుటాస్, మెంతెల్లోకి బ్రింజాల్ కలర్, And ash colour, light colour కావాలనుకున్న వాళ్ళకి ఎమ్రాల్ గ్రీన్కి ఆర్నీ బార్డర్ అండి. బార్డర్ ఎంత బాగుందో చూడండి. Pure D pure vintage traditional border అండి ఇదైతే. చక్కటి స్మాల్ బుటాతో royal blue and maroon colour vintage border and bottle green. So ఈ కలెక్షన్స్ అన్నీ కూడా కంప్లీట్గా వింటేజ్ కలెక్షన్స్ అండి. ఒక్కొక్క సారీలో ఒక్కొక్క బార్డర్తో సారీని చాలా బ్యూటిఫుల్గా డిజైన్ చేశారు మన కాదంబరి వాళ్ళు. సో ఈ కలెక్షన్స్ అన్నీ చూస్తుంటే మీకు మినిమం ఈ sari eighteen thousand nineteen thousand ఉంటే బాగుండు అని అనిపిస్తుంది కదా. సో ఈ ప్రైజెస్ కూడా ఒకసారి చూద్దామండి. సో ఈ sari nineteen thousand nine hundred ninety nine rupees. So అట్లా ఒక్కొక్క సారీ ఒక్కొక్క ప్రైస్ ఉందండి. సో ఫర్ ఎగ్జాంపుల్ ఈ సారీ చూద్దాము. ఈ సారీ మీకు after discount just six thousand చేంజ్లోనే ఉంది. సో ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్క ప్రైస్లో ఉందండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ నైన్టీన్ థౌజండ్ శారీ పిక్ చేశారనుకోండి, ఇంకొక నైన్టీన్ థౌజండ్ శారీ మీకు గిఫ్ట్గా వస్తుంది. సో ట్వంటీ థౌజండ్కి ఫిఫ్టీ థౌజండ్కి ఒక టూ థౌజండ్ గిఫ్ట్ శారీ కాదండి, ఎంత కొంటే అంత గిఫ్ట్ శారీ అనేది మన కాదంబరి వాళ్ళు launching సందర్భంగా మీ అందరి కోసం పెట్టిన ఈ ఆఫర్ని మీరు ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఇప్పటిదాకా బుటాస్ చూసారు కదా, బ్రొకెట్స్ కూడా చూద్దాం. మరి వింటేజ్ బుటాస్ చూసారు కదా, వింటేజ్ బ్రొకెట్స్ చూడండి. కంప్లీట్గా కాంజీవరం ట్రెడిషనల్ వింటేజ్ కలెక్షన్స్లో బ్రొకెట్స్ అండి. So beautiful sari, pure two grams three grams జరీతో డిజైన్ చేసిన ఈ వీవింగ్ శారీస్ అని మన కాదంబరి వాళ్ళు ఇప్పుడు కూకట్పల్లిలో లాంచ్ చేశారు కదా. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్స్ అండి. క్రౌడ్ చూసారు కదండి ఎంత క్రౌడ్ ఉందో ఇప్పుడు మన దగ్గర. పీచ్ కలర్ కాంబినేషన్ అండ్ చక్కటి అన్నీ కూడా బ్రైడ్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అయ్యే శారీస్ ఇవన్నీ కూడా. మెంతెల్లో, అలాగే మంచి గ్రీన్ కలర్ కాంబినేషన్, అలాగే మంచి ఒక బ్రౌన్కి మీనాకారి గ్రీన్ కలర్ కాంబినేషన్తో మీనాకారి వీవింగ్, చక్కటి బ్లూ కలర్ కాంబినేషన్ బ్రొకెట్లోని ఇవన్నీ కూడా చక్కటి డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ అండి. సో ఇలా చూసుకుంటూ వెళ్తే చాలా చాలా వింటేజ్ కలెక్షన్స్ అన్నీ కూడా మన కాదాంబరిలో లాంచ్ అయ్యి ఉన్నాయండి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈ సారీ ప్రైస్ చెప్తాను. ఈ శారీ ఎంత అనుకుంటున్నారు? Just twenty seven thousand rupees అండి, అంతే. మరి దీన్ని ఆఫ్కి వచ్చేస్తే ఎంత అవుతుంది? మ్యాక్సిమం ఫోర్టీ ఫోర్టీన్ థౌజండ్ చేంజే. సో వద్దు మాకు రెండు చీరలు అన్నా కూడా ఇలా హాఫ్ అమౌంట్ కూడా పే చేయొచ్చు. ఇంత ప్యూర్ వింటేజ్ కలెక్షన్ ఇచ్చి ఇటువంటి ప్రైజెస్కి ఇవ్వడం ఎవ్వరి వల్ల కాదండి, ఒక్క కాదంబరి వల్ల మాత్రమే అవుతుంది. నేను చెప్తే సరిపోదు కదా, మీరు మన పూర్ణిమ ప్రింట్స్ కూకట్పల్లి థర్డ్ ఫ్లోర్లో ఉన్న కాదాంబరిని విజిట్ అవ్వండి, ఈ ఫ్యాబ్రిక్స్ని టచ్ చేయండి, చూడండి, నచ్చితేనే పిక్ చేయండి.
సో నెక్స్ట్ వెరైటీ అండి, beautiful pure two grams zari sari అండి. ఇది చాలా చాలా బాగుంటుంది. సో మీకు ఇక్కడ క్లారిటీగా వీవింగు, అలాగే ఇక్కడ ఉన్న జెరీ క్వాలిటీ, ఇది మీకు జనరల్గా మార్కెట్లో ఎయిటీ థౌజండ్ నైంటీ థౌజండ్ అలా ఉంటుందండి. బిగ్ బార్డర్తో కంప్లీట్గా బ్రైట్ శారీ అండి ఇది. చాలా చాలా బాగుంటుంది. ఇటువంటి ఎన్నో కలెక్షన్స్ మన దగ్గర starting price six thousand rupees నుంచి స్టార్ట్ అయ్యి అలాగే త్రీ ల్యాక్స్ వరకు కూడా మన కాదాంబరి వాళ్ళు ఇక్కడ లాంచ్ చేయడం జరిగింది. బ్యూటిఫుల్ టూ గ్రామ్ జరీలో ఇంకొక శారీ అండి. ఇవన్నీ కూడా మీకు మార్కెట్లో ఎయిటీ నైంటీ తక్కువైతే ఉండదండి. ఎంత బ్యూటిఫుల్గా ఉందో ఈ శారీ మాత్రం. అలాగే పిస్తా green, beautiful pure two grams zari అండి. మరి మన ప్రైజెస్ చూస్తారా, ఫార్టీ సిక్స్లోనే మన ప్రైస్ అండి. మరి ఫార్టీ సిక్స్ థౌజండ్ శారీ తీసుకుంటే మీకు ఇంకొక శారీ కూడా గిఫ్ట్గా వచ్చేస్తుంది. ఎంత ఆఫర్స్ చూసారా ఇవన్నీ కూడా. And beautiful one more sari అండి. ఎంత బాగుందో ఈ శారీ అయితే, చాలా బాగుంది. ప్యూర్ టూ గ్రామ్ జరీతో ఈ శారీని వీవింగ్ చేశారు. చాలా చక్కటి శారీ అండి. సో మరి ఇంత ప్యూర్ వింటేజ్ కలెక్షన్ చూసారు కదండి. సో పూర్ణిమ మీకు తెలుసు, ఎప్పుడు కూడా క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వకుండా ఇప్పటి వరకు మీకు ప్యూర్ కలెక్షన్ అందించింది. సో మన పూర్ణిమతో India top most master weavers అందరూ కలిసి ఇక్కడ కాదాంబరిని లాంచ్ చేశారు. మరి లాంచింగ్ ఆఫర్స్ మీ అందరికీ కాదాంబరి తెలియాలి అంటే ఒక మంచి లాంచింగ్ ఆఫర్స్ ఉండాలండి. ఇది చాలా జెన్యూన్గా ఎటువంటి ప్రమోషన్కి ఇవ్వకుండా ఒక కొత్త బ్రాంచ్ని మార్కెట్లో తీసుకురావాలంటే బోలెడు ఖర్చు పెట్టాలి, ల్యాక్స్ ఆఫ్ మనీ అవుతుంది. అలా వేస్ట్ చేయకుండా కస్టమర్కి ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో కాదాంబరిలో ఎంత కొంటే అంత ఉచితం అనే ఆఫర్ రన్ అవుతుంది. ఇది చాలా జెన్యూన్ ఆఫర్ అండి. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది, ఎవరు మిస్ యూజ్ చేసుకోకండి. తప్పకుండా మన పూర్ణిమ ప్రింట్స్ కూకట్పల్లిలో ఉన్న కాదాంబరిని జాయిన్ విజిట్ అవ్వండి. Thank you so much. Bye అండి అందరికీ.